దేవుని వాక్యములో నుండి మనము దేవుని వాక్యములో నుండి ప్రార్థన కొరకు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మరి ఏడవ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. రెండవ అధ్యాయము ఏడవ ఏడవ వచనం అందరం కలిసి అందరం కలిసి చదువుదాం. చూడండి, చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీ కొందనాలు. యేసు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామములో మరోసారి సంఘ ప్రార్థన కూడికలో ప్రభు బిడలంగా మేము చేరువచ్చే దాని కొరకై మా ఎడల నువ్వు చూపిన ఉన్నతమైన పరిశుద్ధమైన నీ ప్రేమ కొరకై వందనాలు. దేవా, మరి పోయిన మంగళవారము నుంచి ఈ మంగళవారం వరకు నీ నీడలో మాకు ఆశ్రయం కల్పించి నీ దయ చొప్పున మీరు నడిపించి ప్రభా, మరి మా జీవితాల్లో మరి ఒక ప్రార్థన కూడికని మీరు మాకు దయచేసినందుకు కొరకే వందనాలు. మీరు సమాజముగా కూడుట మానవద్దు అని ప్రభా మీరు సెలవిస్తూ వచ్చినారు. కాబట్టి నేటి దినాల్లో అటువంటి గొప్ప ధన్యత మీరు మాకు దయచేసినందుకు కొరకు వందనాలు. మా ప్రభా, కొంతమేరకు మరి ఆ వాతావరణం అనుకూలంగా లేని పరిస్థితులు, మరి ఇటు మందిరం వైపు నడవటానికి లేని పరిస్థితులు అయినప్పటికీ నీ బిడలైన వారికి ప్రభా మీరు భారం ఇచ్చినందుకు కొరకై స్తోత్రాలు ప్రభా. ఆయా రీతిలుగా వారు రాగలిగినందుకు కొరకు హృదయపూర్వకమైన స్తోత్రాలు. దేవా, ఇంకెవరైనా నీ ఏర్పాటులో ఉండబడిన వారిని కూడా మీరే నడిపించండి ప్రభా. మరి మేము ఎక్కువసేపు ప్రార్థనలో గడపటానికి దయ చూపిస్తున్నాండి. కొన్ని తలంపులు ప్రార్థన కొరకై మా యొక్క వినికిడిలోనికై ప్రభా మీరే నీ యొక్క మాటలు, బలమైన మాటలు, జీవమిచ్చే మాటలు, నడిపించే మాటలు మా వినికిడిలోనికై వినిపింపచేయమని నీ హస్తగతాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ నీ కృపను కోరుకుంటూ శక్తిగల యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రశస్తమైన నామములో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని వాక్యంలో మనము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తుంటున్నాం. సంఘ ప్రార్థన కొరకు ఎఫెసులో ఉన్న దేవుని బిడలను గురించి ప్రభు తెలియజేస్తున్నటువంటి సంగతులను మనం ధ్యానిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మరి వాస్తవంగా ఇవి చివరి దినాలు, మనము కూడా చివరి దినాల్లో జీవిస్తూ ఉన్నాం. ప్రభు రాకడ సమీపంగా ఉంది, ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. కాబట్టి ప్రభు బిడలంగా మనము ఆయన కోరిన రీతిలో మనము జీవించాలి. జీవించి ఆయన వచ్చినప్పుడు మనము ఎత్తబడేవారుగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఈ రెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం ఒక్కొక్క వచనం చూసుకుంటూ వచ్చినాము. మరి ఏడో వచనం మరి కొనసాగింపు మనం చూస్తుంటున్నాము. చూడండి, చెవి గలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక అనే మాట గురించి గడిచిన మూడు వారాలు చూసాం. అంటే మనము ఏమి వినాలి, మరి ఎట్లా ఏ రీతిగా వినాలి, ఆ వినుట వలన కలిగేది ఏంటి, వినకపోవటం ద్వారా కలిగే నష్టాలు ఏంటి అనేది కూడా మనం చూడగలిగాం. కాబట్టి మరి ఈ ఏడో వచనంలోనే మరి ఒక ఆ భాగము చూడండి, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనితును అన్నాడు దేవుడు. గమనించాలి, ఒకటి పరదైసు, రెండోది జీవవృక్ష ఫలములు భుజింపనిస్తానన్నాడు. గమనించాలి, ఒకటి పరదైసు, రెండోది జీవవృక్ష ఫలములను దేవుడు భుజింపనిస్తానన్నాడు. ఇప్పుడు ఆ పరదేశంలోనికి దేవుని యొక్క రక్తము చేత విమోచించబడిన ఆయన సంఘముగా పిలువబడే దేవుని బిడ్డలైనటువంటి వారు పరదేశంలోనికి వెళ్ళాలి. మొదట పరదేశంలోనికి వెళితేనే ఆ జీవవృక్ష ఫలములను ఏం చేయగలమో మనము భుజించగలం. అది బైబిల్ మనకు నేర్పించే సత్యం. ఇప్పుడు ఆ పరదేశంలోనికి వెళ్ళటానికి ముందు ఏమని రాయబడింది? ఏమని రాయబడింది చెప్పాలా? జయించాలని రాయబడింది. బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. జయించు జయించు వానికి దేవుని పరదైసులో అంటే మొదట జయించాలి. జయించిన తర్వాత మనము పరదేశంలోనికి వెళ్తాం. పరదేశంలోకి వెళ్ళిన తర్వాత ప్రభు బిడ్డలైనటువంటి వారికి, దేవుని సంఘానికి ఆయన జీవవృక్ష ఫలములను భుజింపనిసిన ప్రభు సెలవిచ్చే మాట. కాబట్టి ఇప్పుడు జయించటం అనగా దేన్ని మనం జయించాలి? వాస్తవంగా లోకాన్ని, శరీరాన్ని, అపవాదిని, శత్రువైన సాతాన్ని ఈ లోకంలో ఏం చేయాలంట? జయించాలి. జయించాలి అని ప్రభు తెలియజేసే మాట, ప్రభు తెలియజేసే మాట. ఇప్పుడు జయించటం అనేది ఎలా?
జయించటం అనేది ఎలా, అది ఎరగాలి మొదట ముందు మనం. ఇప్పుడు ఏదో ఊరిక జయించువానికి దేవుని పరదేశులో జీవవృక్ష ఫలములు భుజింపనిస్తాడని మనం చదువుకుని ముందుకు వెళ్ళినంత మాత్రాన మనము జయించిన వారము కాము. బైబిల్ మనకి ఏమి సెలవిస్తూ ఉన్నదంటే జయించటానికి కూడా మార్గాలు ఉన్నాయి బైబిల్లో. ఒక వ్యక్తి జయించటానికి తను ఎట్లా ఏ రీతిగా ఆ ప్రభు కోరిన రీతిలో జీవించాలి, రెండోది ఒక వ్యక్తి ఎందుకు జయించలేకపోతూ ఉన్నాడు అనేది కూడా బైబిల్ స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ రాత్రి మనము జయించాలి అంటే ఎట్లా ఏ రీతిగా జయించగలం, జయించటానికి ప్రభు మనకి నేర్పించే సంగతులు ఏంటి అనేది ఐదు సంగతులు బైబిల్లో త్వర త్వరగా మనము చదివి ఎక్కువసేపు మన ప్రార్థనలో గడుపుదాం. రండి, మొట్టమొదటిగా మనము ఎలా జయించగలమంటే ప్రియమైన ప్రభు బిడ్డలారా, దేవుని వాక్యములు మనం చూస్తాం. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము ప్రభు బిడ్డలారా ఐదో అధ్యాయము నాలుగో వచనం చదవండి. ఐదో అధ్యాయం నాలుగో వచనము. చూడండి, దేవుని మూలముగా పుట్టిన వారందరూ ఏందంట, లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాయబడింది. గమనించాలి ఇక్కడ చూడండి, దేవుని మూలముగా దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును ఏం చేస్తారంట? జయిస్తారు. ఇక్కడ రాయబడినటువంటి మాట లోకమును జయించిన లోకమును జయించిన విజయం ఏంటంట? నీనా మన యొక్క విశ్వాసమే. ఇప్పుడు మనము లోకాన్ని పోతే శరీరాన్ని అపవాదిని మనము జయించాలి అంటే మొట్టమొదటిగా మనం ఎవరిపై విశ్వాసం ఉంచాలి? ఎవరిపై విశ్వాసం ఉంచాలంట? యేసు క్రీస్తు ప్రభు వారి పైన, ఆయన పైన, ఆయన మీద ప్రభు బిడలంగా మనం ఏముంచాలంట? విశ్వాసం ఉంచాలి. అది సామాన్యంగా జరిగేది కాదు. ప్రియమైన ప్రభు బిడలారా, లోకాన్ని శరీరాన్ని పోతే అపవాదిని జయించటం అంటే అది ఏమైనా సామాన్యం జరిగేది? అది కష్టం. దేవుని యందు విశ్వాసము లేకుండా, బైబిల్లో ఉంది, దేవుని యందు విశ్వాసము లేకుండా మనము ఆ జీవించడం ద్వారా అపవాదిని ఏం చేయలేమంటే మనము జయించలేము. లోకాన్ని జయించలేము, శరీరాన్ని జయించలేము. ఈనాడు అనేకులు లోకాన్ని శరీరాన్ని అపవాదిని జయించలేకపోవడం కారణాలు ఏంటి అంటే దేవుని పైన వారికి ఏమి లేదంట, విశ్వాసం లేదు. దేవుని పైన విశ్వాసం లేదు. దానికి బైబిల్ రుజువు ఆధారం మనం చూద్దాం, దేవుని వాక్యములు ఉంది. కాబట్టి మొట్టమొదటి మాట, మనము జయించాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఏముండాలంట? విశ్వాసం ఉండాలి. రండి చూద్దాం దానికి రుజువు ఆధారం. చూడండి, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనం. హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై మూడు.
హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను ఏం చేసినారంట? బా ఏం చేసినారంట అండి? సామాన్యమైన విషయమా? దేవుని బిడ్డలైనటువంటి వారు ఎంతమంది, ఎంత సైన్యము, శత్రువులైనటువంటి వారి యొక్క సైన్యము ఎంత గొప్పది. బైబిల్ గ్రంథములో మనం చూసినట్లయితే ఎన్నో ఎన్నో రాజ్యాలను దేవుని బిడ్డలైనటువంటి వారు జయించడానికి గల కారణాలేంటి? న్యాయాధిపతుల గ్రంథములో ఆయా రీతులుగా యుద్ధాన్ని జయించినటువంటి వీరులు ఉన్నారు. గిద్యోను అనే వ్యక్తిని మనం చూసినట్లయితే తూర్పు వారు, మిద్యోనీయులు, పోతే అమాలీకులు అనేటువంటి వారు, వారి యొక్క ఒంటెలంట చూడండి ఎలా ఉన్నాయంట, ఇసుక వలె ఇసుక వలె ఉన్నాయి. అంత గొప్ప సైన్య సమూహాన్ని కూడా మూడు వందల మందితో ప్రభు ఏం చేసినాడు? వారికి జయమిచ్చాడు, వారికి జయమిచ్చాడు బైబిల్లో ఉంది. కొన్ని లక్షల లక్షల సైన్య సమూహాన్ని ప్రియమైన ప్రభు బిడలారా, దేవుని బిడ్డలైనటువంటి వారు ఎంతమంది అంట? మూడు వందల మంది. మూడు వందల మందితో దేవుడు వారికి ఏమి ఇచ్చాడంట? విజయాన్ని ఇచ్చినాడు. రాయబడిన మాట, వారు విశ్వాసముతో రాజ్యాలను ఏం చేసినారంట? వారు జయించినారు. వారు విశ్వాసముతో అంటే నమ్మకము చొప్పున. ఎవరి మీద విశ్వాసం అంటే దేవుని మీద విశ్వాసము చొప్పున, దేవుని పైన వారుకున్నటువంటి చూడండి ప్రియమైన ప్రభు బిడ్డల విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి వాళ్ళు ఏం చేసినారంటే రాజ్యాలను జయించినారు. ఇంకా మనం చదువుదాం సిస్టర్, అమ్మ చదవండి ఇంకా ముప్పై మూడు ఇంకా చదవండి. ఓ అంటే ఇప్పుడు సింహాన్ని, సింహం యొక్క నోరు మూయించటం అనేది జయమా అపజయమా? అది జయమే కదా. చూడండి, సింహముల యొక్క నోళ్లను కూడా ఏం చేసినారంట? మూయించినారని బైబిల్లో రాయబడింది. చూడండి, అంటే వీళ్ళందరూ కూడా ఎవరంటే విశ్వాసుల యొక్క వీరులు, బైబిల్లో ప్రభు మనకు సెలవిచ్చే మాట. కాబట్టి ఆ ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారము జయించు వానికి దేవుడు పరదేశులో జీవవృక్ష ఫలాన్ని ఏం చేస్తున్నాడు? ఆయన భుజింపనిస్తున్నాడు. మనం పరదేశంలోకి వెళ్ళాలి. రెండవది జీవవృక్ష ఫలములను మనం భుజించాలి అంటే దానికి మూలం ఏంటి? జయించాలా. జయించాలా. ఏం జయించాలా మనం? లోకాన్ని, పాపాన్ని, శరీరాన్ని, అపవాదిని జయించాలి. ఇప్పుడు ఎలా జయించగలం మనము? బైబిల్ మనకు సెలవిస్తున్న మాట, యేసు క్రీస్తు ప్రభువు మీద ఉన్న విశ్వాసము చొప్పున, నమ్మిక చొప్పున అదే మాట రాయబడింది. ఏమని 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 రాయబడింది ఆ మాట చదవండి ఒకసారి, ఇంకొకసారి. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదు నాలుగులో రాయబడిన మాట ఏంది? ఐదు నాలుగు రాయబడిన మాట ఏంటి? ఆ మాట ఇంకోసారి చదువు. ఆ దేవుని మూలముగా పుట్టిన వారు వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయం ఏంటంట? మన విశ్వాసమే. ఇప్పుడు అదే మాట హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై మూడు ఉంది కదా, ఏంటంట? వారు విశ్వాసము వలన రాజ్యములను ఏం చేసినారు? జయించినారు. కాబట్టి మనం జయించాలంటే మొదట ఏం కలిగి ఉండాలా?
ఎవరి పైన? దేవుని పైన ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం. విశ్వాసం లేకపోతే మనం ఏం చేయలేమంట? ప్రభువుని లోకాన్ని జయించలేం, శరీరాన్ని జయించలేం. మూడోదిగా అపవాదిని ఏం చేయలేమంట? జయించలేం. అది సామాన్యంగా ఈజీగా జరిగేది కాదు వాస్తవం చెప్పాలంటే. కాబట్టి దేవుని మీద విశ్వాసం చొప్పునే మనం జయించగలం. ఇది మొదటి మాట. రెండవది చూద్దాం రండి. రెండవది మనము ఎలా జయించగలమంటే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము అమ్మ చదవండి. నాలుగో వచనం, నాలుగు నాలుగు. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీరు జాగ్రత్తగా వినాల. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు అని రాయబడింది. ఇప్పుడు రెండవది చెప్పండి మీరు, రెండవది చెప్పండి. రెండవది మనం జయించాలంటే ఏం కలిగి ఉండాలా? అక్క, మనలో ఎవరు ఉండాలంట? యేసు క్రీస్తు ప్రభు రాయబడిన మాట అదే. చిన్న పిల్లలారా, చూడండి ఎంత చక్కగా ఉందో అన్నమాట. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అంటే మనలో ఎవరున్నారంట? ఎవరున్నారు మనలో? దేవుడు ఉన్నాడు, అంతే కదా. మనలో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. అంటే మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్నవాని కంటే కూడా ఎవరంట ఆయన? గొప్పవాడు. కాబట్టి లోకములో ఉన్నవాని కంటే కూడా దేవుడు గొప్పవాడు. కాబట్టి ఇప్పుడు ప్రభు ఏమంటూ ఉన్నాడు? మీరు మీరు చూడండి, గనుక మీరు వారిని జయించునన్నాడు. అంటే ఇప్పుడు రెండవదిగా మనము జయించటానికి మూలం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనలో ఉండాలా. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉండాలంట? ఆయన మనలో ఉండాలా. యేసు ప్రభు వారు నీలో నాలో మనలో లేకపోతే మనం ఏం కాలేము? జయించలేము, జయించలేము. ప్రియమైన ప్రభు బిడ్డలారా, బైబిల్లో మన పాట ఉంది కదా, జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును ఇవ్వండి. లేకపోతే అందరిని తీసుకుని పోవడానికి వచ్చినాడా యేసు ప్రభు? వచ్చాడండి చెప్పండి. లేకపోతే పాట ఎందుకు రాసేవాళ్ళు చెప్పండి? భక్తులు ఎందుకు రాసేవాళ్ళు ఆ పాట? లేకపోతే బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళందరినీ కొనిపోవా క్రీస్తు యేసు వచ్చిన ఉందా? పాడవచ్చు అసలు అట్లా చెప్పాలా? అంటే బాప్తిసం తీసుకున్న వాళ్ళందరినీ కొనిపోవా క్రీస్తు వచ్చున్, అదే ప్రభు యేసు ఎవరిని? బాప్తీసము తీసుకున్న వారిని ఏది కొనిపోవా ప్రభు యేసు వచ్చన్ అని. ఇది ముందు ఉన్నట్టయితే కొంచెం నేను దాన్ని ప్రాక్టీస్ చేశాను, వచ్చేది కరెక్ట్గా పాట. కానీ అక్కడ ఏం రాయబడిందంటే, జయించు వారిని కొనిపోవ అంటే జయించు వారిని మాత్రమే ప్రభు ఏం చేస్తే తీసుకుని వెళ్తాడు. కాబట్టి రెండవదిగా మనం గమనించాల్సింది ఏంటంటే, మనం జయించాలంటే ప్రభు బిడ్డలారా మనలో ఎవరు ఉండాలంట? యేసు ప్రభు ఉండాలా. యేసు ప్రభు ఎలా ఉంటాడు? రండి, యోహాను రాసిన సువార్త, యోహాను సువార్త పదిహేను అధ్యాయము, యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదిహేను అధ్యాయము అమ్మా ఆరు వచ్చింది చదువు తల్లి, ఆరు. ఇప్పుడు చెప్పాలా మీరు? ఇప్పుడు ఆయన మనలో ఉండాలి అంటే ఇప్పుడు మనం ఏమై ఉండాలంట? ఆయన యందు మనం ఏం కావాలి? నిలచి ఉండాలి. బైబిల్ సెలవిచ్చే మాట అంటే యేసుక్రీస్తునందు మనము నిలిచి ఉంటేనే, ప్రభు చెప్పిన మాట స్వయంగా ఇది, తన దాసులు శిష్యులు చెప్పిన మాట కాదు ఇది. యేసు ప్రభు వారు చెప్పినాడు ఏమని? ఆరో వచనంలో, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోను అన్నాడు ఆయన. అంటే ఏంటి అర్థము? యేసు ప్రభు మనలో ఉంటే ఆయనలో ఉన్నటువంటి సారము మనం తీసుకుంటామని బైబిల్ మనకు సెలవిచ్చే మాట అది, సెలవిచ్చే మాట. ఒకవేళ ఆయన మనం నిలిచి ఉండకపోతే ఆయనలో మనలో ఆయన ఉండడు, మనం ఆయనతో ఉండం కాబట్టి ఇప్పుడు ఆ తీగ ఏమైపోయిందంట? ఎండిపోయింది. ఎండిపోయింది దాన్ని ఏం చేస్తారు చెప్పాలా? తీసి బయట పారవేస్తారు దాన్ని, బైబిల్ రాయబడిన మాట. కాబట్టి రెండవదిగా చెప్పండి, రెండవది చెప్పండి, మనలో ఎవరు ఉండాలంట? యేసు ప్రభు ఉండాలి. చెప్పండి, ఒకటి ఆయనపై ఏముండాలి? విశ్వాసము. రెండవది యేసు ప్రభు మనలో ఉండాలి. అప్పుడే మనం ఏం చేయగలము? లోకాన్ని జయిస్తాం. జయించిన తర్వాత ఏంటి మన పరిస్థితి? ప పరదేశం ఉంది, ముందు పరదేశంలోకి వెళ్తాం. పరదేశంలో వెళ్ళిన తర్వాత ఏముంది మనకి? జీవవృక్ష ఫలాలు. ప్రభు మనకేం చేస్తాడు? భుజి. ఇవన్నీ జరగటానికి ఆరంభం నుండి రావాలా. ఒకటి ప్రభు పైన విశ్వాసము, రెండోది మనలో ప్రభు ఉండాలి. మూడో మాట చూద్దాం రండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడో మాట త్వరగా చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుతాం. అమ్మ పద్నాలుగు వచనం చదవండి, పద్నాలుగు వచనం. మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయచున్నాను. తండ్రులారా, ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు చెప్పండి, మూడోదిగా జయించాలంటే ఏం కలిగి ఉండాలా? ఏముండాలా? దేవుని వాక్యము మనలో ఉండాల. రాయబడిన మాట అది. చెప్పాల. మూడోదిగా ఏంటంటే, మూడోదిగా మనము జయించాలి. జయించాలి అంటే దేవుని వాక్యం అనేది ఎక్కడ ఉండాలంట? నేనా మన యొక్క హృదయంలో ఉండాలి. అదే ప్రభు చెప్పిన మాట. పెద్దలారా, లేకపోతే చిన్నపిల్లలారా, లేదా యవనస్తులారా, లేదా పెద్దలారా, ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే దేవుని యొక్క వాక్యము మీలో సమృద్ధిగా, ఆయన ఏమన్నాడు? ఆయన నివసింపనీయుడు అంటాడు ఆయన.
అంటే ఆయన యొక్క వాక్యము మన హృదయంలో ఉంటే, మనలో ఉంటే, ప్రియమైన ప్రభు బిడ్డలారా గమనించాలి, జయించడం మనకు అర్థం ఏంటి? పాపానికి దూరంగా జీవించడం అని అర్థం. దేవుని వాక్యములో నూట పంతొమ్మిదో కీర్తన ఆ పదకొండవ వచనములో ఏమని రాయబడింది? నా ఏమంటాడు చూడండి, నేను పాపము చేయకుండా నా హృదయంలో నీ వాక్యాన్ని నేను ఉంచుకున్నాను అంటాడు. అంటే ఏ వ్యక్తి యొక్క హృదయంలోనైతే దేవుని యొక్క వాక్యం ఉండదో ఆ వ్యక్తి ఏం చేయగలడు చెప్పాలి? పాపం చేస్తే ఈజీగా పాపం చేయగలడు. ఒక వ్యక్తి పాపం చేయటానికి భయపడుతున్నాడంటే అర్థం ఏంటి? ఆయన హృదయంలో ఏముందంట? దేవుని యొక్క వాక్యం ఉంది. దేవుని యొక్క వాక్యము ఏ వ్యక్తిని కూడా పాపము చేయనీయదు, గుర్తుపెట్టుకోవాలి. అందుకే భక్తుడు దావీదు పలికిన మాట అదే. చదవండి ఆ మాట, నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం, నూట పంతొమ్మిది పదకొండవ వచనం. నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అన్నాడు. అంటే ఇప్పుడు హృదయములో దేవుని వాక్యము లేకపోతే ఏం చేస్తాం? ఏం చేస్తారంట? పాపం చేస్తారు. సరే, ఇప్పుడు పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం అంటే ఏదో చేయాల్సింది ఏం లేదు, ఏదో కత్తి తీసుకుని పొడవటం, లేకపోతే వాళ్ళ ఆస్తి అంతా మన పేరు మీద రాపించుకుంటే ఇవే పాపం, ఏనే కాదు. ఇంకా అబద్ధము పాపం అని రాయబడింది. అబద్ధం పాపము, మోసము పాపము, అసూయ పాపం, దొంగతనం పాపం, మత్సరము పాపం, క్రోధము పాపం. ఇలా మనం చెప్పుకుంటే పాపాన్ని గురించి ముప్పై మూడు నిర్వచనాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. ఏమి ఒకటైనా లేదా మానవుని యొక్క జీవితంలో అంటే ఖచ్చితంగా ఉంటుంది, లేదా? ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పాపం చేయకుండా ఉండాలంటే ప్రభు చెప్పిన మాట ఏంటి? మన హృదయంలో ఏమి ఉండాలంట? దేవుని యొక్క వాక్యం ఉండాలి. దేవుని యొక్క వాక్యము హృదయములో ఉన్నంతసేపు పాపము యొక్క ఆలోచన, పాపం యొక్క తలంపులు రానే రావు. కానీ నాడు పాపం చేయగల కారణాలు ఏంటి అంటే హృదయంలో ఏమి లేదు, వాక్యము లేదు. వాక్యానికి బదులుగా ఏవో దేవునికి వ్యతిరేకమైన ఉంటూ ఉన్నాయి. అందుకే బైబిల్ రాయబడిన మాట భక్తుడు అన్నాడు. ఏమంటున్నాడైనా పదకొండవ వచనంలో, ప్రభు బిడ్డలారా చూడండి, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను. కాబట్టి చెప్పండి, ఒకటి దేవునిపై విశ్వాసం, రెండవది మనలో ప్రభు ఉండాలి, మూడవది మన హృదయములో దేవుని వాక్యం ఉండాలి. అప్పుడే మనం ఏం చేస్తాము? జయించగలం. నాలుగో మాట చదువుదాం రండి. నాలుగోదిగా యోహాను సువార్త పదహారో అధ్యాయం. యోహాను సువార్త జయించటానికి నాలుగో మార్గాన్ని చూద్దాం. పదహారు ముప్పై మూడు చదువుతాం సిస్టర్ అమ్మ చదవండి. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
చాలు. ఏమని రాయబడింది? లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఇప్పుడు నాలుగో చెప్పండి, జయించటానికి నాలుగో మార్గం ఏంటి చెప్పాలా? అదే అదే అట్లా చెప్పాలా. ఆయనను బట్టి ఏం తెచ్చుకోవాలి మనము? నాలుగోదిగా చెప్పండి, యేసు క్రీస్తు ప్రభువును బట్టి ఏం తెచ్చుకోవాలంట? ధైర్యం తెచ్చుకోవాలి. బైబిల్లో ఉంది కదా, మొదటి యోహాను ఐదు పద్నాలుగులో ఏమని? ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన తన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను మన మనవి ఆలకించుననుదే అనే మాట ఉంది అక్కడ. అంటే ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమే. ఇక్కడ ప్రభు చెప్పే మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు ఆయన? లోకములో మీకు శ్రమ కలుగును అన్నాడు. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరేం తెచ్చుకోమన్నాడు ఆయన? ధైర్యం తెచ్చుకో. ఎందుకు ధైర్యం తెచ్చుకోమన్నాడు? నేను లోకాన్ని జయించి ఉన్నాను కాబట్టి మీరు కూడా ఏం చేస్తారన్నాడు ఆయన? జయిస్తారని అర్థం. అంటే యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు జయించినాడు కాబట్టి ఆయనను బట్టి మనం ఏం తెచ్చుకోవాలంట? ధైర్యం తెచ్చుకోవాల. ఆయనను బట్టి మనము ధైర్యం తెచ్చుకున్నప్పుడు ప్రియమైన ప్రభు బిడ్డలారా, ఆ శ్రమని, ఆ శోధనని, లోకాన్ని ఏం చేయగలం మనము? జయించగలమని ప్రభు చెప్పే మాట గమనించాల. ప్రభు చెప్పే మాట అసలు ఎందుకొరకు, దేని కొరకు వాస్తవంగా ప్రభు బిడ్డలకి ఈ శ్రమ, ఈ శోధన, ఇటువంటి యొక్క బాధలు అంటే మనం ఎప్పుడు చదివి ఒక మాట ఉంది కదా, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనములో ఏముందంట చూడండి. ఏముంది రాయబడింది అక్కడ చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమయు, ఘనత కలగటానికి ఈ శోధనలు, శ్రమ అన్ని ఏమైనాయి అంట? కారణమైన మాట రాయబడి ఉంటుంది. దేని కొరకు? దేవుని బిడ్డలకి శ్రమ అంటే ఒకనాడు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మనకేముంది ఆయన ఎదుట చెప్పాలా? మెప్పుందో మనకి, మనకి ఘనత ఉంది, మహిమ ఉందని బైబిల్ వాక్యం మన సెలవిచ్చేది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, నాలుగోదిగా జయించాలి అంటే ఆయనను బట్టి మనం ఏం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకోవాలి. నాలుగో మాట. చివరగా ఐదో మాట చూద్దాం, ఐదో చూద్దాం. చివరగా ఐదోదిగా ప్రభు బిడ్డలారా మనం జయించాలి అంటే ఐదో మార్గం ఏంటి అంటే జయించటానికి చదువుదాం ఒక మాట. కీర్తనల గ్రంథం అరవై అధ్యాయము, అరవై అధ్యాయము, కీర్తన అరవై అధ్యాయము పదకొండు వచ్చిన చదువమ్మా. పదకొండు వచ్చిన, అరవై అధ్యాయం పదకొండు వచ్చిన. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయుము. చాలు. ఇప్పుడు ఐదోదిగా చెప్పండి, జయించాలంటే ఏం కలిగి ఉండాలా? దేవుని యొక్క సహాయము కోరుకోవాలా. ఎవరు సహాయం కోరాలి? ఎవరు సహాయం కోరాలంట? దేవుని యొక్క సహాయాన్ని, అంటే దేవుని యొక్క సహాయము ద్వారా మాత్రమే మనం ఏం చేయగలము? జయించగలం. దేవుని యొక్క సహాయం ద్వారా మనం జయించగలం. అంతేగాని సైన్యాన్ని, ఆ సైన్యము ద్వారానైనా, మన బలము చేతనైనా, మన శక్తి చేతనైనా మనం ఏం చేయలేమంట? జయించలేము. వాస్తవంగా ప్రభువు మనకి సహాయం చేస్తే తప్ప. అందుకే ఆ భక్త పౌలు కదా పదమూడు ఆరు హెబ్రీ పత్రిక ఏమని, ప్రభువు నాకు సహాయకుడు, నరమాత్రులు ఏమి చేయను అని పదాన్ని పలుకుతాడు ఆయన. నూట ఇరవై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాల్లో దావీదు కూడా ఉంటాడు కదా, కొండల తట్టు నా కనులెచ్చును, నాకు సహాయము ఎక్కడి నుంచి అన్నాడు. అంటే ఏంటి అర్థము? దేవుడు ఒక్కడే ఏం చేయగలడు? సహాయం చేయగలడు. ఇప్పుడు వాస్తవానికి సౌలుకి ప్రియమైన ప్రభు బిడ్డలారా ఎంతోమంది సైన్య సమూహం బలంగా ఉన్నారు వాస్తవం చెప్పాలి అంటే. కానీ సౌలుకి ఏం కలగలేదు చెప్పాల? దేవుని సహాయము ఎవరికుంది? దావీదుకుందా? సౌలుకుందా? ఎవరికుంది చెప్పాలా? దావీదుకి దేవుని సహాయం ఉంది కాబట్టి దావీదే జయించినాడని బైబిల్లో మనం చూస్తాం. బైబిల్లో మనం చూస్తాం. ప్రియమైన ప్రభు ప్రభు బిడ్డలు గమనించాలా. కాబట్టి ఐదవది ఏంటంటే దేవుని ద్వారా, ఆయన సహాయము ద్వారా మాత్రమే మనం ఏం చేయొచ్చు? లోకాన్ని, శరీరాన్ని, అపవాదిని జయించవచ్చు. కాబట్టి ఒకటి, దేవునిపై విశ్వాసం ఉంచాలి. రెండవది, మనలో దేవుడు ఉండాలి. మూడోది, ఆయన వాక్యం మనలో ఉండాలి. నాలుగోది చెప్పండి, నాలుగోది ఏమని చెప్పుకున్నాం మనం అమ్మ? దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఐదోది చెప్పాలి, ఇదే. ఇంకా నేను మన జీవితాల్లో ప్రభు బిడ్డలంగా మనం జయించే అనుభవంలో ఉండాలి అంటే, జయించాలి అంటే ఈ అనుభవాల్లో లేకపోతే మనం ఏం కాలేము? జయించలేము, జయించలేము. ఇక జయించకపోతే ఎక్కడ పరదేశు, ఎక్కడ జీవవృక్ష ఫలాలు? <laughs> చెప్పాలా చెప్పాలా? ఎక్కడ పరదేశు, ఎక్కడ జీవవృక్ష ఫలాలు? ఇక ఉన్నంతకాలం ఏడ వాడుకోవటం. ఇంకా పరదేశు గురించి జీవవృక్ష ఫలాలు ఎక్కడ వాడుకోవటమే కానీ ఇక అక్కడ పరదేశు చూసేది లేదు, అక్కడ జీవవృక్ష ఫలాలు భుజించేది లేదు. కాబట్టి ఆ పరదేశంలో మనం ప్రవేశించాలి. తర్వాత జీవవృక్ష ఫలాలను భుజించాలి అంటే ఎట్లా ఏ రీతిగా జయించాలి, ఎలా జయించగలమనే దానికి ప్రభు చెప్పిన ఐదు అంశాలు. అట్లా ఆ రీతిగా మనం ఉంటేనే మనం జయిస్తాం, అప్పుడే మనకు పరదేశం. అట్లా ఆ రీతిగా మనం ఉండాలని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లా ఆ రీతిగా ప్రభు మనల్ని కూడా సిద్ధపరచును గాక. ప్రార్థన చేస్తాము, గమనించండి. తిరిగి.